Hello sir, నా పేరు ఎం గణేష్ నాయక్. నా మొబైల్ నెంబర్ 9618769638. నా ఏజ్ 22. మా ప్రాపర్ అనంతపూర్ డిస్టిక్ హిందూపురం. అండ్ నేను మణికంలో కరెంట్ ఉంటున్నాను. ఫస్ట్ ఎమోషన్ చేస్తాను. నాన్న, ప్రతిసారి అన్నయ్య చెప్పింది వినడం కాదు నాన్న. నాన్న, నాకు ఈ చదువు రాదు, కానీ నేను ఏ తప్పు చేయలేను నాన్న. నాన్న నాతో మాట్లాడు నాన్న. నాన్న నువ్వు మాట్లాడకపోతే నాకు ఇంట్లో కూడా ఉండాలనిపించట్లేదు నాన్న. అది అన్నయ్య నాన్న చేసింది, నేను కాదు నాన్న. ప్లీజ్ నాన్న, నన్ను కన్సిడర్ చేయ నాన్న. నాన్న ఇంకోసారి నాన్న నువ్వు చెప్పినట్టు చదువుకుంటాను నాన్న. ఫ్రెండ్స్తో తిరగను, క్రికెట్ ఆడడానికి వెళ్ళను, అమ్మాయి జోలికి వెళ్ళను నాన్న. నాతో మాట్లాడు నాన్న, ప్లీజ్ నాన్న. నాన్న ప్లీజ్ నాన్న, నేను చచ్చిపోవాలనుకుంటున్నా నాన్న నువ్వు మాట్లాడకపోతే. పిచ్చోళ్ళు మా అమ్మ కడుగు నాన్న కావాలంటే.
ఓకే, కామెడీ.
కామెడీ అన్నా గాలైంది నిన్ను రా అంటుండు. ఏ ఊరుకోరా నువ్వు, అది నిన్ను లఫూడ్ అంటుందన్నా. నన్ను నాకు వదలన్నా నన్ను నిన్ను అంటుందన్నా వాడు. రే నువ్వు గమనుంటావా, చంపేస్తా నిన్ను. అందరి ముందు అలా పరువు తీయకూడదు. నాకు తెలుసు కదా, నాకు వినపడుతుంది కదా. నీకు పెద్ద అన్న వాడు కొట్టడానికి వస్తుందన్న. అన్న కొడుతుందన్న. అరే నాకు కనిపిస్తుండ్రా సావదొబ్బ మాకు. ఓకే,
కామెడీ చేస్తున్నావా, వార్నింగ్ చేస్తున్నావా?
అగ్రెషన్, కోపం.
లే, నువ్వు చేసినది కోపం, ముందు చేసినది కోపమే.
అవును, కోపం చేస్తున్నావు, కామెడీ చేస్తున్నావా?
కామెడీ అంటే కొంచెం స్మైల్ నవ్వుతూ.
ఓకే,
నువ్వు comedy acting. Rolling, ready, action.
Hi, నా పేరు రఫీక్ అహ్మద్. నా హైట్ 6, నా ఏజ్ 26. నేను ప్రాపర్ నేటివ్ గుంటూరు దగ్గర సత్తెనపల్లి అండ్ ఇక్కడ ఉండేది మాదాపూర్. అండ్ నా కాంటాక్ట్ నెంబర్ 6281798993. నేను సంహారాలో థియేటర్ యాక్టింగ్ చేశాను అండ్ వన్ షార్ట్ ఫిలిం చేశాను. This is my audition. Hello, బా చెప్పా. ఏం చెప్పమంటావు బా, ఈ హాస్టల్ మెయింటైన్ చేసే కంటే ఓ 10 బరగొడ్లు మెప్పుకోవడం నయం అనిపిస్తుంది. ఏంటంటారండి బా, ఈ అమ్మ ప్రతోడు ఫుడ్ ప్లేట్లో వేసుకోవడం, బయట పడేస్తాం. ఒక్కడు తింటే ఒట్టు, మళ్ళీ వెనకాల వచ్చేవాళ్ళు ఫుడ్ ఉండట్లేదని అదో రోగన. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వీడు మళ్ళీ పడుతున్నాడు.
ఏంద్రా ఫుడ్ ప్లేట్లో వేసుకొని తినాలి కానీ బయట పెడతాయింది? ఏ నువ్వు తినకపోతే ఇంకెవరు తినేవాళ్ళు లేడనుకుంటున్నావా? మాట్లాడేయండి. నువ్వు ఈ ఫుడ్ చూసి కూడా ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడితే నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదన్న. ఎవడన్నా దీన్ని ఉప్మా అనేది పొద్దున 7 గంటలు తీసుకొచ్చి పెట్టాడు, ఇప్పుడు 10 అయింది. ఒక చెంచా ఉప్మా కదలేదు ఆ దొబ్రాలోంచి. అసలు ఎవరు ప్లేట్లో వేసుకున్న ధైర్యమే చేయలేదన్నా. ఫోన్లే కదా అని ప్లేట్లో వేసుకున్నా, గొంతులో పోతుంది అంటే కడుపులో పట్టలేదన్నా, మధ్యలో ఇరక్కపోతుంది. అసలు ఏమైనా ఉప్మా అంటారా దీన్ని? ఫెవికాలు మైదా పిండి కలిపితే ఎట్టుందో అట్టుంది చూడు, వస్తుంది అసలు కింద అడుతుంది, ఇది రావట్లేదు రావట్లేదు. హే నువ్వేమో ఎడ తినవు, నీకేమో సపరేట్గా స్పెషల్ క్యారేజ్ వస్తుంది, నీకేం తెలుస్తాయన్న మా తిప్పలు? ముందు ఆ వంట మాస్టర్ దగ్గర మీతో కొంచెం మాట్లాడాలన్న. ఏం లేదు, మా కాలేజ్ హెచ్ఓడి నిన్న సార్ రమ్మంటున్నాడు. అంటే నీ ఎలా పని చెప్తే వేరే పని చేయని ఫిక్స్ అయిపోయావా? అదేం కాదు, మొన్న సెమ్ ఎగ్జామ్స్ జరిగినాయి కదా, లెగుతున్నాను అంటే వాటిలో 3 సబ్జెక్టులు పాస్ అయిపోయాను నాన్న. నాన్న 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 కొట్టకు నాన్న, ఆగు, నాన్న నేను 3 ఫెయిల్ అయ్యాను, కిరణ్ గారు 5 ఫెయిల్ అయ్యాడు. అంటే అలా కాదు నాన్న, ఇదిగో నువ్వు బెల్ట్ తీస్తే బాగోదు చూస్తున్నా అంటే మొన్న తాగొచ్చాను కొట్టిన మాటలు ఇంకా అలాగే ఉన్నాయి నాన్న. అయినా తప్పంతా నువ్వు చేసిన నన్ను అంటావేంటి నాన్న? అవును తప్పంతా నీదే. ఇంటర్ తర్వాత నేను ఇంజనీరింగ్ చదవను, రైటర్ అవుతాను చెప్పి నీకు ఎంత మొత్తుకున్నాను, విన్నావా? లేదు. ఏం చేసావు? బలవంతంగా నాతో ఎంసెట్ రాయొచ్చు, ఏమైంది? పోయింది. పోనీ అక్కడితో ఊరుకున్నావా? లేదు. మళ్ళీ ఇంజనీరింగ్లో జాయిన్ చేసావు, అది 4 లక్షలు డొనేషన్ కట్టి. ఆ 4 లక్షలు 1 లక్ష పెట్టి నాకు రైటర్గా కోచింగ్ ఇప్పించుంటే ఇప్పటికీ నేను ఏదో రైటర్ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యేవాడిని, నా బతుకు ఒక అర్థం దొరికేది. చెప్తే అందులో ఏమొస్తుందిరా అంటావు. సంపాదనకి జీవితానికి ఏంటి నాన్న సంబంధం? ఏ పోయేటప్పుడు మొత్తం పట్టకపోతున్నావా? లేదు కదా. నీతులు కాదు నాన్న చెప్పే. నాన్న నాన్న ఏ అంటే మినిమం 1 మినిట్.
తీసుకున్నాను, మైక్ తీసుకున్నాను. Okay Ravi, rolling, ready, action.
ఏ లడ్డుగా వంశీ వంశీగా కొంచెం తక్కువ చూడరా, లేకపోతే కాలంతా కళ్ళు మింగుతాయి. అరే నువ్వు ఆఫీస్లోనే పని చేస్తున్నావు, ఏదో పోయే రూమ్లో కాదు. పని తీసుకోరా పెద్ద బాకలా. ఏంటి మళ్ళీ ఆంటీనా? బానే ఎక్స్ట్రా చేయమాకు, పని చేయి.
అరే నాకు డౌట్ రా, నువ్వు రోజు ఇదే చేస్తుంటావా లేక అడుగు తింటావా, లేకపోతే చెప్పులు దొంగతనం చేసేది ఏమైనా నార్మల్గానేనా, లేకపోతే నీ హాబీసా? బాగానే చేస్తున్నావు.
Cut. Action.
Hi, hello, my name is Manohar, age 21, height 5.9, contact 8332943416. These are my profiles. Experience. I'm trained in Annapurna acting and film and media. Since 1 year I'm doing theater plays, movies, Rajakar, Satyabhama and Magic, serials. I edit few serials, some ad shoots. Here I'm going with my audition.
Yeah, అది ఓకేనా?
చెప్తాను సార్, మొత్తం నిజమే చెప్తాను సార్. నా పేరు మరేంద్ర సార్, మాది గుంటూరు జిల్లా కారంపొడి. మా నాన్న చాలా మంచోడు. మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది. అమ్మలేని లోటు ఉండకూడదని మా నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు. కానీ మా పింతల్లి నన్ను ఏ రోజు సరిగ్గా చూసుకునేదే కాదు సార్. ఎప్పుడు నా గురించి వాళ్ళిద్దరు గొడవ పడుతూనే ఉండేవాళ్ళు. ఆమె పోరు భరించలేక మా నాయన ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఆ పింతల్లి కూడా అంతే. ఇంక నాకు అప్పటి నుండి ఆడవాళ్ళంటే అసహ్యం వేసింది. వాళ్ళని చూస్తేనే చంపేయాలన్నంత కసి పెరిగింది. నా 14 ఏళ్ళప్పుడు మా నాయన చనిపోయాడు సార్. ఆయన చనిపోతూ చనిపోతూ వాళ్ళ చెల్లెలు కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేశారు. ఆ అమ్మాయి కూడా అంతే, ఎప్పుడు నాతో గొడవ పడుతూనే ఉండేది. ఇంక నేనే వదిలేశాను. అప్పటి నుండి ఒంటరిగానే ఉండేవాడిని సార్. కానీ ఈ ఎన్నాళ్ళను ఒంటరిగా ఉండమంటారు సార్. ఏ ఆడ మంచైనా రోడ్డు మీద కనిపిస్తే చంపేయాలన్నంత కసి పెరిగేది. అలా ఓ నలుగురు ఐదుగురిని అతి దారుణంగా టార్చర్ చేసి రేప్ చేసి మరీ చంపేశాను సార్. నేను చేసిన తప్పే సార్, నేను చేసిన తప్పే. కానీ మానసిక స్థితి అట్లాంటిది.
Cut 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 cut.
పాపం.
Okay okay.
Okay.